రాయదుర్గం పట్టణంలోని కోట ఏరియాలో నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన పురాతన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో మూల విరాట్టును కదిలించడంపై వదంతులు వ్యాపించాయి. భూదేవి శ్రీదేవి సమేత శ్రీవారి మూల విరాట్టు కదులుతోందని, తిరిగి సక్రమంగా ప్రతిష్ఠించేందుకు అష్టదిగ్బంధనం చేశారని, ఆ సమయంలో ఇతరులు గర్భగుడిలోకి ప్రవేశించారని, అపవిత్రం చేశారని, ఉన్నతాధికారులు భక్తులకు ఎటువంటి సమాచారం లేకుండా గుట్టుచప్పుడు కాకుండా ఈ తతంగం ముగించారని పలువురు రాజకీయ పార్టీల నేతలు, ప్రజా సంఘాల నేతలు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాదాయ శాఖ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన ఆలయ ఈవో నరసింహారెడ్డిని సస్పెండ్ చేయాలని, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అసలు ఏం జరిగిందో సీసీ కెమెరా ఫుటేజీ విడుదల చేయాలని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు, బీసీవై నియోజకవర్గ ఇన్ఛార్జి గౌని ప్రతాప్ రెడ్డిలు గురువారం సాయంత్రం వేర్వేరుగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో డిమాండ్ చేశారు.
చేయడం జరిగింది. కాకపోతే ఈవోకి ఎంత ధైర్యం ఉంటే ఆ విగ్రహాన్ని కదిలిస్తాడు. ఫస్ట్ ఈవోని అరెస్ట్ చేయాల, సస్పెండ్ చేయాల, అరెస్ట్ చేయాల. అక్కడ ఎంక్వైరీ జరిగేంత వరకు ఈవోని పదవి నుంచి తొలగేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. చేయడం జరిగింది. కాకపోతే ఈవోకి ఎంత ధైర్యం ఉంటే ఆ విగ్రహాన్ని కదిలిస్తాడు. ఫస్ట్ ఈవోని అరెస్ట్ చేయాల, సస్పెండ్ చేయాల, అరెస్ట్ చేయాల. అక్కడ ఎంక్వైరీ జరిగేంత వరకు ఈవోని పదవి నుంచి తొలగేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా.
లక్షలాది మంది విశ్వాసానికి మీరు తూట్లు పొడిచినారు. ఇది ఖచ్చితంగా తప్పు. మీరు చేసే ఏమైతే విషయం ఉందో, మీరు ఒక ఈవోగా ఆలయ పరిరక్షణ కోసం మీరు నియమింపబడ్డారు, కానీ మీ ఇష్టం వచ్చినట్లు చేయడానికి కాదనేది మీరు తెలుసుకోవాలి. మీరు ఒక బాధ్యతాయుతమైన ఆఫీసర్ అంటే మీ హయ్యర్ ఆఫీసర్స్ని కూడా తీసుకుపోయి వీడియో చూపించి అక్కడ చూపించిండే వాళ్ళు, అలాగే భక్తాదులకు కూడా ఈ విషయాన్ని తెలిపిండేవాళ్ళు. ఎందుకు పుంకాను పుంకాలుగా ఈ విషయం వారం పది రోజులుగా జనం చర్చించుకొని వరకు మీరు ఎందుకు ఈ విషయాన్ని పబ్లిక్లో చెప్పలేదు అని చెప్పి నేను ఒక హిందువుగా, ఒక భక్తుడిగా ప్రశ్నిస్తున్నాను.